రధసప్తమి రోజు మనం సూర్యభగవానుడికి పూజ చేస్తాం కదండి. ఆ పూజ కోసం మనం చిక్కుడుగాయలతో రథం తయారు చేసుకుంటాం. ఆ రథం తయారు చేయడం ఎలాగో చూద్దామా అండి. దానికోసం మనకి 7 చిక్కుడుగాయలు, 9 టూత్ పిక్స్ ఉంటే సరిపోతుందండి. టూత్ పిక్స్ లేకపోయినా చీపురు పుల్లలతో అయినా చేసుకోవచ్చండి. చీపురు పుల్లలతో చేసుకోవాలనుకున్నప్పుడు చీపురు పుల్లలన్నింటినీ ఒకే సైజులో కట్ చేసుకోవాలండి. చిక్కుడుగాయలతో రథం చేసుకోవాలనుకున్నప్పుడు మొట్టమొదటిగా చిక్కుడుగాయలన్నింటినీ శుభ్రంగా కడుక్కోవాలి. టూత్ పిక్స్ని కూడా కడుక్కోవాలండి. అదే చీపురు పుల్లలతో అయితే వాటిని కూడా కడుక్కొని రెడీగా పెట్టుకోవాలి. చిక్కుడుగాయలు కూడా ఒకే సైజులో ఉన్నవి, ఒకే లెంత్లో ఉన్న వాటిని తీసుకుంటే రథం చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, చూడడానికి కూడా అందంగా ఉంటుందండి. ఇలా రథం అంతా తయారు చేసుకున్న తర్వాత ఈ రథానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకొని పూలతో అలంకరించుకొని పూజ చేసుకోవచ్చు. ఈ రథంలోకి మనం తమలపాకు మీద గంధంతో సూర్యుడిని వేసి దాని మీద కుంకుమ బొట్టు పెట్టుకొని ఆ తమలపాకుని ఈ రథంలో పెట్టుకొని పూజ చేసుకునేటప్పుడు పూజ చేసుకుంటామండి. అంతే, చిక్కుడుగాయతో రథం తయారైపోయింది. ఈ రథసప్తమికి ఇలా చిక్కుడుగాయతో రథం చేసుకుంటారనుకుంటున్నానండి.